హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను saggubiyyam semiya kheer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అంతా కరిగిపోయాక చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను బాదాం, జీడిపప్పు తీసుకున్నాను. వీటన్నింటిని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి త్రీ బై ఫోర్త్ కప్పు సేమియా వేసుకుంటున్నానండి. ఈ సేమియా కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. ఈ సేమియా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలు తీసుకున్నానండి. ఇక్కడ నేను మూడు కప్పుల పాలు వేసుకుంటున్నాను. పాలన్నీ వేసుకొని చక్కగా సేమియా అంతా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు పాలల్లో ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఈ మిల్క్ పౌడర్ అంతా చక్కగా పాలల్లో ఉండలు లేకుండా కలిపేసుకొని ఈ మిల్క్ పౌడర్ని కూడా మనం సేమియాలో వేసుకోవాలి. ఇలా మనం మిల్క్ పౌడర్ని సేమియాలో యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సేమియా కూడా చాలా చిక్కగా వస్తుందండి. ఇలా మొత్తం అంతా ఉండలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ మిల్క్ని కూడా సేమియాలో వేసుకోవాలి. ఇలా మీరు కూడా ఒకసారి సేమియా కీర్ రెడీ చేసుకున్నప్పుడు మిల్క్ పౌడర్ని వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సగ్గు బియ్యాన్ని పావు కప్పు తీసుకున్నానండి. దీన్ని రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని సేమియాలో వేసుకొని చక్కగా మనం ఈ saggubiyyam semiya మొత్తం ఉడికిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు షుగర్ వేసుకున్నానండి. మీరు కావాలంటే టేస్ట్ చెక్ చేసుకొని మీకు ఇంకా తీపి కావాలనుకుంటే మరి కాస్త చక్కెర వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా ఉడికిపోతే మనకు సేమియా రెడీ అయిపోతుంది. ఇంతే అండి, saggubiyyam semiya kheer రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.